తమ డిమాండ్ల పరిష్కారానికి గత పద్నాలుగు రోజులుగా నిరసన దీక్షలు చేపడుతున్న రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించడం సరికాదని అంగన్వాడీ ఉద్యోగులు ఆరోపించారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని అంగన్వాడీలంతా కేక్ కట్ చేశారు. అనంతరం ఆయా ఉద్యోగ సంఘాల ప్రతినిధి తులసి మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మా న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోరారు. అంగన్వాడీల దీక్షకు ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షురాలు లక్ష్మి మద్దతు తెలిపారు. సందర్భంగా మాట్లాడుతూ అంగన్వాడీల పట్ల ప్రభుత్వం అలసత్వం ఉండటం తగదన్నారు.
మాకు వేతనాలు పెంచాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం.
ప్రభుత్వమే పెట్టుబడిదారుల కంటే, అంటే ప్రైవేటు పెట్టుబడిదారుల కంటే దుర్మార్గంగా, ఒక కార్పొరేట్ సంస్థల కంటే దుర్మార్గంగా కార్మిక హక్కులను కాలరాయడానికి పూనుకోవటం అనేది చాలా అన్యాయమైనది, చాలా దుర్మార్గమైనది. ఈరోజు ఇక్కడున్న చేసిన చట్టాలన్నింటిని కూడా అమలు చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. వీరందరూ ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకి కావాల్సిన అన్నీ కూడా ఈరోజు పీఆర్సీ కానీ, వాళ్ళకి సంబంధించిన మినిమం వేతనాలు కానీ, వాళ్ళకున్న గ్రాడ్యుటీ కానీ, ఇవన్నీ ఏ టు జెడ్ వాళ్ళకి చెల్లి హెచ్ఆర్సీ కానీ అన్నీ చెల్లించాల్సి ఉంది. కానీ అవన్నీ కూడా ఈరోజు చెల్లించకుండా వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా మాట్లాడుతూ ఓ పక్క ప్రభుత్వ ఉద్యోగాలకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్ని ఇవ్వకుండా మరొక పక్క వాళ్ళందరినీ కూడా మేము ఇవ్వమని చెప్పేసి అన్నప్పుడు మొన్నటిదాకా ఏమన్నారు, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు మీకు సంక్షేమ పథకాలన్నీ అమలు అవుతాయి అన్నారు. కానీ ఎక్కడ కూడా వీళ్ళకందరూ సంక్షేమ పథకాలు అమలు కాలేని పరిస్థితి ఉంది. ఓ పక్క సంక్షేమ పథకాలు లేక, ఓ పక్క కనీస వేతనాలు లేక వీరందరూ కూడా ఈరోజు వీటన్నిటికి భాష్యం చెప్పమన్నారు. ఈ చట్టాలు ఈరోజు కోర్టు దగ్గరికి ఎవరైనా వెళ్తాం, మాకు మాకు సంబంధించిన చట్టాలు మాకు అమలు చేయకపోతే అమలు చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వ యంత్రాంగము వాటి గురించి చేయడం లేదు కాబట్టి అమలు చేయించేది మీకు భాష్యం చెప్పండి, ఈ చట్టానికి భాష్యం చెప్పండి అని ఈరోజు న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్తాం. మరి ఆ న్యాయ వ్యవస్థ ఇచ్చిన చట్ట తీర్పులు ఎవరు అమలు చేయాలి? తప్పకుండా ప్రభుత్వ అధికారంలో ఉన్న వాళ్ళు అమలు చేయాలి. ఈరోజు గ్రాడ్యుయేటీ సంబంధించిన దానికి అర్హులే వీళ్ళు, వీళ్ళు టీచింగ్ ప్రొఫెషన్లో కూడా ఉన్నారు, మినీ టీచర్లుగా వీళ్ళు గుర్తించాలి, మినీ స్కూల్స్గా వీళ్ళందరినీ గుర్తించాలి. వీళ్ళని చూపించే కదా ఈరోజు ప్రైమరీ స్కూల్స్ అన్ని తీసేశారు, ఎల్కేజీ యూకేజీ అనేక బడులన్నీ కూడా తీసేసింది వీళ్ళని చూపించే ప్రైమరీ స్కూల్ అంతా ఈరోజు అంగన్వాడీ నడుపుతాయని చెప్పేసి వీళ్ళందరూ తీసేశారు. మరి ఇవన్నీ ఉన్నప్పుడు వీళ్ళందరూ గ్రాడ్యుయేటీకి అర్హులే, గ్రాడ్యుయేటీ ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినప్పటికి కూడా ఏ మాత్రం అమలు చేయకపోవటం అనేది ఎంత అన్యాయమైనది. ఇక్కడున్న ప్రజాస్వామిక వ్యవస్థ అన్నింటినీ కూడా ప్రభుత్వమే మా రూపుమాపడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం నడుపు నడుపుతున్నారా, లేకపోతే బొమ్మ ప్రజాస్వామ్యం ఉందా, లేకపోతే ప్రాజ ఫ్యాసిజం ఉందా? తాము పొందిన రాజకీయ మెజారిటీకి ఈరోజు మతాన్ని జోడించి ఈరోజు హక్కులన్నీ కూడా తీసేస్తున్నారు. మహిళలుగా ఉన్నారు, అంగన్వాడీలంతా మహిళలుగా ఉన్నారు. మహిళలుగా ఉన్నప్పుడు ఆడవాళ్ళకు ఒక విలువ, మగవాళ్ళకు ఒక విలువ. ఏదైతే ఈరోజు పితృ స- సమాజం దాన్ని నిర్ధారిస్తుందో, దాన్ని అమలు చేస్తుందో, అదేవిధంగా ఈరోజు స్టేట్ కూడా ఈరోజు ఆడవాళ్ళ యొక్క శ్రమకు విలువ లేకుండా, ఆడవాళ్ళు చేస్తున్న డిమాండ్స్కి పట్టించుకోకుండా దుర్మార్గంగా పితృస్వామిక దృక్పథంతో దాడి చేస్తుంది. ఇది చాలా అన్యాయమైనది. ప్రభుత్వం యొక్క వైఖరి వినాలి. ఈ పితృస్వామిక వైఖరి వినాలి. ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో, కార్మికులకు సంబంధించి ఏదైతే గుర్తించాలని న్యాయమైన డిమాండ్ ఉందో, ఆ డిమాండ్ ప్రకారం సమస్య పరిష్కరించాలని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.